హనుమను రావణ సభాభవనంలో ప్రవేశపెట్టారు. బంగారు ఆభరణాలతో, ముత్యాల దండలతో, మహాకాంతివంతమైన కిరీటంతో, నానారత్న సంయోగం కలిగి మనోనిర్మితమైన సింహాసనంలో రావణుడు శిరోభిర్దశభిర్వీరం భ్రాజమానం మహౌజసం నానావ్యాళ సమాకీర్ణైః శిఖరైరివ మందరం అన్నట్లున్నాడు. స్వామి అర్ధరాత్రి శయన మందిరంలో రావణుని చూసినప్పుడు ఒకే తలతో బుసలు కొడుతూ ఉన్న పాములా కనిపించాడు. ఇప్పుడు 10 తలలతో ఆ సింహాసనం మీద కూర్చుంటే రకరకాల సర్పాల చేత చుట్టబడిన మందర పర్వతంలా ఉన్నాడట. నిద్రలో మిగిలిపోయిన మనస్సునందుండే రజోగుణము పోలేదు. అది రావణుని ఆంతరిక విషయవాసన కనుక. జాగ్రత్తవస్థలో ఆ వాసనాయుతమైన ఇంద్రియ దశకమునందును అది పోదు కదా. అంతేకాదు, మరింతగా విజృంభించింది. అదిగో అట్టి రావణుడు సభలో సింహాసనాధిష్ఠితుడై ఉన్నాడు. అట్టి రావణ స్వరూపాన్ని చూసిన స్వామికి వాని అహంకారాది మనోలక్షణాల కంటే విలక్షణమై ఇంతవరకు వానికి భోగప్రాప్తిని కలిగించినది, సుఖప్రాప్తిని కలిగించినది. అంటే ఇప్పటిదాకా రావణుని ఆంతరిక రజోగుణ విషయ వాసన అతనికి భోగప్రాప్తిని సుఖప్రాప్తిని కలిగిస్తూ ఉన్నది. ఇక ముందర అతని అధర్మం వలన అతనికి క్షీణదశ ఆరంభము కాకపోతున్నది. రావణుని అసామాన్యుని చేసినది అయిన అతడి తపశ్శక్తి స్వామికి కనిపించింది. సత్పురుషుల దృష్టి ఇలానే ఉంటుంది. సర్వ జగత్తు తన బాహ్య దృష్టితో చూసినట్లుగా వారు చూడరు. వారి యందు శత్రుత్వ మిత్రత్వ భావములుండవు. పరోపకారకాంక్ష, పరహిత వాంఛ వారి యందు కనబడే గుణాలు. అందుకనే వారు హితార్థులై సందేశమిస్తారే కాని ఒకరికి లొంగి సందేశమీయరు. అటువంటి సత్పురుషుడైన స్వామి ఆ రావణ తేజాన్ని చూసి మనసా చింతయామాస తేజసా తస్య మోహితః, మనసులోనే అనుకున్నాడట. ఏమని? అహో రూపం, అహో ధైర్యం, అహో సత్వం, అహో ద్యుతి, అహో రాక్షస రాజస్య సర్వలక్షణ యుక్తత అని. ఆహా, ఏమి రూపము, ఏమి ధైర్యము, ఏమి సత్వము, ఏమి ద్యుతి అనుకున్నాడట. మనసులోనే ఎందుకు అనుకున్నాడట?
రావణుడు దుష్టుడు కనుక. దుష్టునిలోని మంచి గుణాలను వారి దగ్గర పైకి అనకూడదు. అంటే అది వాని దౌష్ట్యాన్ని పెంచడానికే ఉపయోగిస్తుంది. ఆ విధంగా ఎదుటి వానిలోని గొప్పదనానికి సంతోషించే స్వభావం గల సత్పురుషులు వాని యందుండి వానికి తెలియకుండగానే వాని నాశనమునకు దారితీసే అధర్మానికి చింతిస్తారు. ఆ అధర్మం ద్వారా క్షీణించే ఆ జీవిని చూసి జాలిపడతారు. రావణుని చూస్తే ఆంజనేయ స్వామి యందు అటువంటి దయాగుణమే పెల్లుబికింది. అయ్యో, యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరః స్వాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షత. వీని యందు అధర్మమే బలమైనది కాకపోతే సురలోకానికి ఇంద్రునకు కూడా రక్షణ కల్పించేవాడు కదా అని స్వామి అనుకుంటున్నాడు. అంటే ధర్మము దేవతారక్షణమును చేయవలే, దేవతలు మానవలోక కళ్యాణమును చేయవలే. అందుకని మానవులు ధర్మ రక్షణమును చేయవలే. ధర్మము రక్షితమై ఉంటేనే దేవతలు రక్షితులై ఉంటారు. దేవతలు రక్షితులై ఉంటేనే మానవ కళ్యాణ కారకులు కాగలరు. అంటే మానవులు ధర్మాన్ని అనుష్ఠించడం ద్వారా ధర్మరక్షణ చేస్తే దేవతలు రక్షణ పొంది వారి ద్వారా మానవులకు రక్షణ ఏర్పడుతుంది. ధర్మో రక్షతి రక్షితః అంటే ఇది అర్థము. అది ఇక్కడ ఈ లంకలో, అందున ఈ రావణుని యందు జరగటం లేదు. సమర్థుడైన వాని వలన ధర్మరక్షణ కావింపబడడానికి బదులు ధర్మహాని కలిగింపబడుతున్నది. ఈ రావణుడే ధర్మరక్షణకు దీక్షను వహిస్తే ఇక ధర్మానికి క్షతి కలుగుతుందా? ఇది స్వామికి రావణుని మీద, లోకం మీద కలిగిన జాలి. సరిగ్గా అదే సమయంలో మహాకోపంతో ఉన్న లోక రావణుడైన రావణుడు ఆంజనేయ స్వామిని చూసేడు, శంకాహుతుడయ్యేడు. ఏమిటి అతని శంక, అతని అనుమానము? కిమేష భగవాన్ నంది భవేత్ సాక్షాత్ ఇహాగతః. ఏమా ఇతడు భగవంతుడైన నందీశ్వరుడా అని. స్వామి ఏ స్థితిలో బయలుదేరాడో ఆ స్థితిలో ప్రత్యక్షమయ్యాడు. ఏమిటి స్వామి బయలుదేరిన స్థితి?
నంది విద్యను ఆవాహన చేసుకున్న, అంటే జగజ్జనని అయిన ఆ పరమశక్తిని, ఆ తల్లిని ఆవాహన చేసుకున్నటువంటి జ్ఞానము కలిగిన నంది విద్యా స్వరూప ధ్యానుడై హనుమ సుందరకాండ ప్రారంభంలో సముద్ర లంఘనమునకు బయలుదేరుతాడు. సరిగ్గా ఆ ధ్యానపూర్ణ నంది విద్యా స్వరూపంతోనే హనుమ ఇక్కడ రావణుని ఎదురుగా రావణునికి భాసిస్తున్నాడు. ఇద్దరూ ఉపాసకులే. అందువల్ల హనుమ యొక్క స్థితిని సరిగ్గా రావణుడు గుర్తించి, ఓహో ఇతడు నందీశ్వరుడు కాదు కదా అని అనుమానించేట. ఇది ఎలా జరిగింది? ఇద్దరూ ఉపాసకులు కాబట్టి ఒకరి యొక్క ఆంతరిక స్థితిని ఒకరు గుర్తించగలరు. కానీ బాహ్యమున ఇద్దరు వేరు వేరే, వారి ప్రవృత్తి కూడా వేరు వేరే. వీరిలో ఒకరు సాత్వికుడు, మరొకరు తామసికుడు. రావణుడు హనుమ ఇద్దరూ సమర్థులు, ఇద్దరూ శక్తి సంపన్నులు, ఇద్దరూ తేజసాకృతులు. కానీ రావణునిది స్వార్థము ఐహికము అయినది, హనుమది పరార్థము పారలౌకికము అయినది. ఈ రెండవ లక్షణము ఉన్న తేజస్సు అతనిని వృద్ధి చేస్తుంది. మొదటి లక్షణము ఉన్న తేజస్సు అతనిని అనుక్షణం తగ్గిస్తుంది. అందుకే పరార్థము పారలౌకికము అయిన ప్రయోజనం కలవాడు స్వార్థము లౌకికము అయిన ప్రయోజనము కలవాడిని చూసి జాలిపడతాడు. స్వార్థము లౌకికము అయిన ప్రయోజనం కలవాడు పరార్థము పారలౌకికము అయిన ప్రయోజనం కలవానిని చూసి ఈర్ష్యపడతాడు. రావణుడు స్వామియందున్న శివస్వరూపాన్ని గుర్తించి కూడా విశ్వసింపలేకపోయాడు. అదే మాయ అంటే. అందుకే కేవలం దూతగానే పరిగణించాడు హనుమను. దురాత్మ పృచ్ఛతామేష కుతః కిం వా అస్య కారణం వనభంగే చ కోస్యార్థో రాక్షసీనాం చ తర్జనే అంటాడు. ఎక్కడి నుంచి వచ్చేవు ఓ దురాత్ముడా? ఏ కారణం వలన వచ్చేవు? అశోకవనాన్ని నాశనం చెయ్యటంలోనూ మా రాక్షసుల్ని చంపటంలోనూ నీ అభిప్రాయం ఏమిటి? ఈ దెబ్బలాట వలన నీకు ప్రయోజనమేమిటి? భయపడకు. నిన్ను ఇంద్రుడు పంపించాడా? నిజం చెప్పు, నిన్ను వదిలివేస్తాను. లేకపోతే కుబేరుడు, యముడు, విష్ణువులలో ఎవరైనా పంపేరా?
న హీతే వానరం తేజో రూపమాత్రంతు వానరం. నీ తేజస్సును చూస్తే వానర తేజస్సుగా తోచదు. ఏదో స్వరూపం మాత్రం అలా ఉండి ఉండవచ్చు. అబద్ధం చెప్తే నీవు బ్రతకడం కష్టము అంటాడు రావణుడు. బ్రతుకు కోసమని కూడా మహాపురుషులు అబద్ధమాడరు. స్వామి ఆంజనేయ స్వామి సమాధానం చెప్తున్నాడు. సత్యాన్ని స్వామి ఇక్కడ ఎంత అందంగా చెప్తున్నాడో చూడండి. దర్శనే రాక్షసేంద్రస్య దుర్లభే తదిదం మయా వనం రాక్షసరాజస్య దర్శనార్థే వినాశితం తతస్తే రాక్షసాః ప్రాప్తా బలినో యుద్ధకాంక్షిణః రక్షణార్థంతు దేహస్య ప్రతియుద్ధా మయారణే. రాక్షసేంద్రుడవైన నీ వంటి వాని దర్శనము నా వంటి వానికి దుర్లభం కదా. కనుక నీ దర్శనం కోసం అశోకవన నాశనాన్ని చేయవలసి వచ్చింది. ఆ తరువాత బలవంతులై యుద్ధకాంక్షులైన రాక్షసుల్ని నన్ను నేను రక్షించుకోవటం కోసం చంపవలసి వచ్చింది అంటాడు స్వామి. అంటే నీ వారి నాశనానికి నీవే కారణము అని భావము. ఇక్కడ కారణం చిన్నది, కార్యము చిన్నది. ఇది కాక నీ వలన జరిగినది మరొకటున్నది. అక్కడ కారణము పెద్దదే, కార్యము పెద్దదే అవుతుంది అంటూ అహం సుగ్రీవ సందేశాదిహ ప్రాప్తస్తవాలయం అని హనుమ తనను సుగ్రీవ దూతగా పరిచయం చేసుకుంటాడు. రామ సుగ్రీవుల స్వభావాన్ని వివరిస్తాడు. నీకు సోదరసముడు హితుడు అయిన సుగ్రీవ వాక్యాన్ని విను అని రాజా దశరథో నామ రథకుంజర వాజిమాన్ పితేవ బంధులోకస్య సురేశ్వర సముద్యుతి అని ప్రారంభించి కథంతా చెప్తాడు. ఆ రాముని వలన వాలి మరణించేడు, సుగ్రీవుడు రాజ్యాన్ని పొందేడు అని చెప్తూ త్వయా విజ్ఞాత పూర్వశ్చ వాలి వానర పుంగవః అని వాలి సామర్థ్యాన్ని, రావణ పరాభవాన్ని సున్నితంగా జ్ఞాపకం చేస్తాడు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ హనుమ తద్భవాన్ దృష్ట ధర్మార్థః తపఃకృత పరిగ్రహః పరదారాన్ మహాప్రాజ్ఞాన్ నోపరోద్ధుం త్వమర్హసి. పూజ్యుడవైన నీవు ధర్మస్వరూపం తెలిసిన వాడివి, తపస్సు చేత పరిగ్రహింపబడిన వాడివి. అటువంటి నీవు ప్రాజ్ఞురాండ్రైన పరదారలను అపహరింపదగవు. ఇక్కడ రావణుడు దృష్ట ధర్మార్థుడు అంటే ధర్మశాస్త్రాలను చదివి ఇది ధర్మము, ఇది అధర్మము అని తెలుసుకొనినవాడు మాత్రమే. రామచంద్రమూర్తి ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు. అంటే తాను చదివిన దానిని, తాను విని నేర్చిన ధర్మశాస్త్రాలయందు కృతజ్ఞతాభావం ఉన్నవాడు. అంటే ఆ విధంగా తెలుసుకొనిన దానిని ఆచరించేవాడని అర్థము. అంటే కృతజ్ఞత అనేది కార్యరూపమైనదే గాని వాక్రూపమో భావరూపమో అయినది కాదు. మనం అనుకున్న దానిని కృతజ్ఞత అంటే క్రియారూపంలో పెడితేనే అది కృతజ్ఞత అవుతుందని. ధర్మం పంధానమాశ్రిత అంటారు వాల్మీకి మహర్షి. శాస్త్రాల వలన విదితమైన ధర్మార్థ స్థితి కలవాడు మాత్రమే రావణుడు. ఆ స్థితిని తెలుసుకున్నవాడు మాత్రమే రావణుడు. అతడు ధర్మాచారి కాడు. ఇది రామ రావణ భేదము. రావణుడికి ఎంత వేద విషయ ధర్మార్థ విజ్ఞానమున్నదో రామునకు అంతే ఉంది. ఇద్దరికీ తేడా, వీడిలో ఆచరణ లేదు, రాముని యందు ధర్మానుష్ఠాన విజ్ఞత ఉన్నది. అందుకనే నీవు పరదార అపహరణ రూపమైన పాపము చేయగలిగేవు. ధర్మం గురించి తెలుసు, ఆచరించడు కాబట్టే వాడు పరదార అపహరణ అనే పాపము చెయ్యగలిగాడు. నీ చదువు, వేదాధ్యయనము, నీ జ్ఞానము వ్యర్థమయ్యింది అని స్వామి హెచ్చరిక చేస్తున్నాడు. బుద్ధిమంతులైన నీ వంటి వాళ్ళు ఇలా మూల నాశన కారణమైన పని చెయ్యరు. రామకోపంతో కలిగిన లక్ష్మణ బాణాల్ని తట్టుకోగలవాళ్ళు ఎవరున్నారు కనుక? రామచంద్రునకు దుఃఖాన్ని కలిగించి సుఖపడగలవాడు మూడు లోకాల్లోనూ ఎవ్వడూ లేడు. మూడు కాలాలయందు హితమౌ అర్థ సంపదనిచ్చే ధర్మబద్ధమైన మాటను ఒకదానిని చెప్తాను, విను. ఏమిటిది? జానకీదేవిని ఆ నరదేవునకు ఇవ్వ సంకల్పించు.
ఏది ఈ లంకలో దుర్లభమని నీవనుకుంటున్నావో అటువంటి సీతాదర్శన రూపమైన కర్మను నేను చేశాను. అయితే ఏమిటంటావు అని నువ్వు నన్ను అడుగుతావేమో. ఉత్తరం కర్మ యచ్చేషం నిమిత్తం తత్ర రాఘవ. ఆ తర్వాత పని ఏదైతే ఉందో దానికి కారణభూతుడు రామచంద్రుడే అవుతాడు. అంతేకాదు, లక్షితేయం మయా సీత తథా శోకపరాయణ గృహ్యాయాం నాభిజానాసి పంచాస్యామివ పన్నగీం. శోకపరాయణ అయిన సీత నా చేత చూడబడింది. 5 ముఖాలు కలిగిన పాము వలె ఉన్న ఏ స్త్రీమూర్తి అయితే ఉందో ఆమెను నీవు ఆ విధంగా తెలుసుకోలేక లంకకు తెచ్చుకున్నావు. నేను ఆమె స్వరూపాన్ని గ్రహించాను అంటాడు ఆంజనేయుడు. ఇది పైకి కనపడే మామూలు మాట. మరి అసలు ఏమిటి, అంతరార్థం ఏమిటి? ఇక్కడ మనము గమనింపవలసిన విషయము ఏమిటంటే, ఉపాసకుడైన ఆంజనేయ స్వామి ఉపాసకుడైన రావణునితో అంటున్నాడు. ఇక్కడ ఉపాసకులలో ఉన్న భేదము మనకు వ్యక్తం కావాలి. ఆ విషయాన్ని వాల్మీకి మహర్షి గ్రంథిబంధం చేసి చెప్తున్నాడు. వారి భాష అంటే ఉపాసకుల భాష ఏమిటో చెప్తున్నారు. సీతగా ఈ రూపంతో నీ వనంలో ఉన్న ఆ తల్లి నాకు లక్ష్యము అయింది, చేరదగినది, కనుగొనబడినది, అన్వేష వస్తువు అయినది. అయితే ఆ లక్ష్యము ఎలా ఉన్నది? మయా అంటే లక్ష్మీ కళతో నిత్యానంద రూపిణిగా ఉన్నది. మరి శోకపరాయణగా అన్నావు కదా, అంటే శోకాత్ పరం అయనం యస్యాహ సా, శోకము కంటే పరమైన స్థానం ఏదైతే ఉన్నదో అట్టి రూపముగా నాకు లక్ష్యమైనది. అంటే ఇప్పటిదాకా శోకముతో ఉన్నటువంటి సీతను దానిని తరించి సంతోషము ఆనందము అయిన స్థితి కలిగి ఉన్న సీతగా చూడవలనన్నది నా లక్ష్యము. ఆ లక్ష్య పూర్తికి నేను ఇక్కడికి వచ్చాను సుమా అని హనుమ చెప్పక చెప్తున్నాడు. అంతేకాదు, నీ విషయంలో ఎలా ఉన్నదో కూడా నా లక్ష్యానికి వచ్చింది. అంటే ఓ రావణ, నీవు సీతను ఎలా భావిస్తున్నావో అది కూడా నేను గ్రహించగలిగాను. అది ఎట్లు? అది ఉపాసక శ్రేణిని బట్టి ఉంటుంది. ఉపాసకుడి స్థాయిని బట్టి ఎదుటి ఉపాసకుడిలోని భావార్థాన్ని గ్రహింపగలగడం అనేది ఉంటుంది. కనుక రావణుని యందు ఆ తల్లి ఎట్లున్నదో ఆ నిజస్వరూపాన్ని రావణుడు తెలుసుకోలేకపోతున్నాడు. ఆ విషయాన్నే స్వామి కూడా గ్రహించి రావణుని హెచ్చరిస్తున్నాడు. ఏమా హెచ్చరిక?
పంచాస్యామివ పన్నగీం, రావణుని యందు ఆ తల్లి పంచాస్య వలె పన్నగి వలె ఉన్నదట. పరాశక్తికి పంచవక్త్ర అని పేరు కదా. ఈ 5 ముఖాలు 5 ఇంద్రియాలకు స్ఫూర్తి కనుక ఆ తల్లి రావణునికి పంచేంద్రియాలు విషయాసక్తములగుటకు కావలసిన భోగాలు కలిగించేదిగా కనిపించింది. వాడు దానియందు మునిగి వానిని తాను అనుభవిస్తున్నాననే భ్రాంతితో వానిచేత తాను అనుభవింపబడుతూ ఇంద్రియ జయమును ఎరుగక ఉన్నాడు. విషయవాసనాలోలుడైన వాడు ఆ విషయములను అనుభవిస్తున్నాననుకుంటాడే గాని ఆ విషయములకు తన శక్తి వెచ్చింపబడుతూ తాను తరిగిపోతూ ఉన్నాడన్నది గ్రహించడు. సుఖము రూపములో ఉన్నటువంటి మాయ ఇటువంటిది. అందుకనే సాత్విక ఉపాసకులు విషయవాసనలకు దూరంగా తమను తాము కట్టడి చేసుకుంటూ నియమాదులచే తమను తాను వ్యవస్థితము చేసుకుంటూ ఉంటారు. కానీ తామసికుడైన విషయ వాసన ఇంద్రియ లోలుడైన రావణుడి స్థితి ఎట్టిదో మనం చూస్తున్నాం కదా. అందుకే ఆంజనేయ స్వామి రావణ శయన మందిరంలో ప్రవేశించి సర్వేంద్రియాలకు ఏకకాల తృప్తిని కలిగించే ఆ భోగములను చూసి ఇంద్రియాణీం ఇంద్రియార్థైస్తు పంచ పంచభిరుత్తమైః తర్పయామాస మాతేవ తదా రావణపాలిత అనుకుంటాడు. అందుకని పంచేంద్రియ తృప్తి రూప భోగ ప్రదానము చేత ఆమెయే, ఆ సీతమ్మయే నిన్ను నశింపజేస్తున్నది. ఆ ఇంద్రియాలే నీ నాశనానికి కారణములవుతున్నవి. అంతేకాదు, కేవల పంచేంద్రియ జ్ఞానము మాత్రమే కల ప్రాణి ఆంతరికమైన అంటే లోపల ఉన్న పన్నగరూపమైన కుండలినీ శక్తి యొక్క స్వరూపాన్ని తెలుసుకొనలేకపోవటం చేత బ్రహ్మతత్వమును తెలుసుకోలేకపోతున్నది. అందువల్ల ఏం కలుగుతోంది? మరణము. మరణమంటే పుట్టడము, అంటే ఈ రూపం చాలించి మరొక రూపమును పొందడము. కనుక సీత యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకొనలేక నీవు జనన మరణ రూపమైన అజ్ఞానాన్ని పొందుతున్నావు. ఇది స్వామి చేసిన హెచ్చరిక.